To my channel. ఈరోజు ఏం జరగబోతుందో తెలుసుకుందామా? ఇంకా ఎపిసోడ్లోకి వెళ్ళిపోతే బాలు అయితే ఇంకా డల్గా అలాగే కూర్చొని ఉంటాడు. అప్పుడే మీనా ఇక బాలు కోసం భోజనం తీసుకొని వస్తుంది. అదేంటండి భోంచేయకుండా ఇలా పైకొచ్చి ఇలా కూర్చున్నారేంటి? అది కాదు మీనా, మౌనికను చూశానని సంతోషంగా ఉంది, కానీ మనతో అబద్ధం చెప్తుందేమోనన్న అనుమానంగా ఉంది. మీకెందుకు అలా అనిపిస్తుంది? మౌనికను చూశారుగా, మౌనిక మనం బాధపడకూడదని అలా చెప్పిందేమో అని నాకెందుకు అనిపిస్తుంది మీనా. అది ఉత్తి పిచ్చిది, దానికి అందరి సంతోషం తప్ప ఏదీ అవసరం ఉండదు. ఈ ఇంట్లో దానికి నేను తప్ప ఎవ్వరు సరిగ్గా పట్టించుకునేవారే కాదు. దాని గురించి నాకు బాగా తెలుసు. ఎందుకండి అలా అంటున్నారు? నిజంగా మౌనిక అన్ని ఇబ్బందులే పడితే మీకైనా చెప్పేది కదా, ఒకసారి ఆలోచించండి. అలాగే మనకు కాకపోయినా మావయ్యతో అయినా చెప్పేది కదా. అది కాదు మీనా, మీరు ఎక్కువగా ఆలోచిస్తే ఇగో ఇలాగే లేనిపోని అనుమానాలు వస్తాయి. దాంతో మీరు ప్రశాంతంగా ఉండరు. అక్కడికి వెళ్ళి మీరు మౌనిక గురించి తెలుసుకోవాలనుకుంటే ఆ సంజయ్ కూడా మౌనికని ప్రశాంతంగా ఉండనివ్వడు. అనవసరంగా మీ వల్ల మౌనిక ఇబ్బందుల్లో పడకూడదు. ఆ విషయం మీకు అర్థమవుతుంది కదా. నువ్వు బాగానే చెప్పావు మీనా, కానీ ఇక కానీ అవన్నీ పక్కన పెట్టి ముందు భోంచేయండి అంటూ మీనా అయితే బాలుకి భోజనాన్ని అయితే తినిపించేస్తుంది. ఇక బాలు అయితే భోంచేసేసి నిద్రపోతాడు. ఇంకా ఉదయం అవుతుంది. ఉదయమైన తర్వాత ఇక మీనా ఏమో కిచెన్లో వంట చేస్తూ ఉంటుంది. అప్పుడే ప్రభావతి అక్కడికి వస్తుంది. ఏ మీనా, చెప్పిన వంట అయిందా? అత్తయ్య, నేను ఆల్రెడీ దోశ వేశాను, అలాగే ఆమ్లెట్ కూడా వేశాను. అమ్మ రోహిణి, అమ్మ శృతి, మీకోసం టిఫిన్ రెడీగా ఉందమ్మా, వచ్చి తినేయండి. మళ్ళీ చల్లగా అయిపోతే టేస్ట్ మారిపోతుంది, రండి రండి అని వెనకాలనే ఇంకా రోహిణి అలాగే శృతి ఇద్దరు కూడా కిందకి వస్తారు. ఇక రోహిణి, thank you aunty, నా కోసం దోశ రెడీ చేయించినందుకు. మీనా thanks నా కోసం ఆమ్లెట్ వేసినందుకు. ఈ అమ్మాయి ఒక్కరితి ఎప్పుడు చూసినా ఆ మీనానే పొగుడుతుంది అని చెప్పి ప్రభావతి అయితే అనుకుంటుంది. ఇక రోహిణి, అదేంటి శృతి, ఆంటీ కదా నీకు ఆమ్లెట్ వేయించింది, కానీ వేసింది మాత్రం మీనానే కదా రోహిణి, అందుకే నేను మీనాకి thanks చెప్పాను అని శృతి అయితే ఆ ప్లేట్తో ఆమ్లెట్ తీసుకొని పైకి వెళ్తూ ఉంటే అప్పుడే బాలు కిందకి వస్తాడు. మీనా మీనా ఏంటండి మీకు కూడా టిఫిన్ రెడీగా ఉంది, వడ్డిస్తాను రండి. ముందు నువ్వు తిన్నావా? లేదు. మరి ఆ పార్లరమ్మ ఆ డబ్బులమ్మ ఎలా తినేస్తున్నారు టిఫిన్? ముందు ఇంట్లో అన్ని పనులు చేసేది నువ్వు, నువ్వు తినకుండా వాళ్ళెలా తినేస్తున్నారు? అరే ఏంట్రా ఇప్పుడు దీని గురించి గొడవ చేస్తావా ఏంటి? అయినా వాళ్ళంటే బయటికి వెళ్ళాల్సిన వాళ్ళు, సమయానికి తినాలి. నీ పెళ్ళం ఇంట్లోనే ఉంటుందిగా, ఎప్పుడు తింటే ఏమైంది? అవునా, అయితే ఇంట్లోనే ఉంటుందిగా, ఎప్పుడు చేస్తే ఏమైంది? మీనా, ఇప్పుడు నువ్వు చేస్తున్న పని అలాగే వదిలేసి నాతో పాటు బయటికి రా, మనం అలా బయటికి వెళ్ళి వద్దాము. ఈ వంట అలాగే ఇంట్లో పనులు ఈ లక్ష అవుతుందిగా, ఈవా ఆ డబ్బులమ్మా పార్లరమ్మా వాళ్ళు చూసుకుంటారులే. ఒరే ఒరే ఏం మాట్లాడుతున్నావు నువ్వు? ఇప్పుడు నీ పెళ్ళం ఇంట్లో లేకపోతే అన్ని పనులు ఆగిపోతాయా ఏంటి?
అవునా, అయితే అలా ఖచ్చితంగా తీసుకెళ్తాను, రా మీనా మనం వెళ్దాము. ఏంటండి ఇప్పుడు నేనెక్కడికి వెళ్ళాలి? నేనెందుకు మీతో రావాలి? మీకు ట్రిప్ ఉందని చెప్పారు కదా. ట్రిప్ ఉన్నా సరే నిన్ను మాత్రం ఈరోజు నాతో పాటు బయటకు తీసుకెళ్తా. ఇంట్లో పనులన్నీ ఈ లక్షవతి చేస్తుందో లేదంటే ఈ పాలరమ్మ చేస్తుందో తెలిసిపోతుంది. అది కాదండి, ముందు మీ ట్రిప్కి ఆలస్యం అవుతుంది, రండి టిఫిన్ చేసి బయలుదేరుదురా రండి అంటూ మీనా అయితే ఇక బాలుకి టిఫిన్ వడ్డిస్తుంటే బాలు నువ్వు కూడా కూర్చొని తింటేనే నేను తింటాను అని వెనకాలనే సరే మళ్ళీ ఎందుకు గొడవ, నేను కూడా తింటాను అంటూ బాలు అలాగే మీనా ఇద్దరు కలిసి టిఫిన్ చేస్తూ ఉంటే ఇక రోహిణి ఈ బాలు ఒకడు ఎప్పుడు ప్రశాంతంగా టిఫిన్ కూడా తిన్నివ్వడు అంటూ కోపంగా పైకైతే వెళ్ళిపోతుంది. ఇక ఇంతలోకి బాలు మీనా టిఫిన్ చేసేస్తారు. ఇక బాలు అయితే వెళ్ళొస్తాను మీనా అంటూ అక్కడి నుంచి బయలుదేరతాడు. ఇక ఇంతలోకి ప్రభావతి టిఫిన్ తిన్నావుగా ఇక చాలే, అక్కడ బోల్డ్ అని బట్టలున్నాయి, వెళ్ళి బట్టలు ఉతుకు. అది కాదత్తయ్య చెప్తున్నాను కదా వెళ్ళు అని చెప్పేసి అనగానే ఇక మీనా బయటకు వచ్చి చూస్తుంది. ఒక్కసారిగా అక్కడ చాలా బట్టలుంటాయి. అవి చూసి మీనా ఇదేంటత్తయ్య ఇన్ని బట్టలున్నాయేంటి? నేనే అలమరాలో బట్టలన్నీ మురికి పట్టేసాయి, దుమ్ము కొట్టుకుపోయినాయి, అందుకే మీ మావయ్యవి నావి అన్నీ వేశాను. ఏ మీ మావయ్యవి నావి ఉతకవా ఏంటి? అదేం లేదత్తయ్య ఉతుకుతాను అని చెప్పి అంటూ ఉంటే అప్పుడే రోహిణి ఇక బయటకు వస్తుంది. మీనా నా బట్టలన్నీ వాష్ చేసుకున్నాను, మనోజ్వి ఉండిపోయినాయి, మనోజ్ బట్టలు కొంచెం ఉతికేవా? ఏంటి మనోజ్ బట్టలా? ఆయన కొడుకేగా, అత్తయ్య ఉతికిస్తుందిలే, ఉతికేండి అత్తయ్య. ఏంటే బాగా సమాధానం చెప్తున్నావు, మీరే అన్నారు కదా అత్తామామల బట్టలు ఉతకవా అని, మరి సొంత కొడుకు మీ మనోజ్ బట్టలు మీరు ఉతకరా ఏంటి? ఏంటే చాలా ఎక్కువ మాట్లాడుతున్నావు. నేనేం ఎక్కువ మాట్లాడట్లేదు అత్తయ్య, నేనెందుకు ఉతకాలి మనోజ్ బట్టలు? కావాలంటే రోహిణిని ఉతకమనండి, లేదంటే మీరు ఉతుక్కోండి, నేను మాత్రం ఉతకను. నేను అత్తగా మావగా మీ బట్టలు ఉతుకుతాను, నా భర్త బట్టలు ఉతుకుతాను, అందరివి నేను ఉతకను అని అంటూ ఉంటే ఏంటే బాగా బిల్డప్లు ఇస్తున్నావు, నోరు లేస్తుంది అని అంటూ ఉంటే అప్పుడే శృతి బట్టలు తీసుకొని మీనా మీనా ఇగో ఈ బట్టలు నావి, ఈ కొంచెం ఉతుకుతావా అంటూ ఒక్కసారిగా అక్కడున్న బట్టలన్నీ చూసి ఏంటి ఇన్ని బట్టలున్నాయి, ఇవన్నీ మీనా ఒక్కరితే ఉతుకుతుందా ఆంటీ? అవును, కనిపించట్లేదా అని చెప్పేసి మీనా అంటుంది. ఏంటి మీనా ఇన్ని బట్టలు నువ్వు ఒక్కదానివే ఉతుకుతావా? ఆంటీ మరి మీరేం చేస్తున్నారు ఇంట్లో? మీరు కూడా ఇంట్లోనే ఉంటున్నారుగా, మరి మీరెందుకు హెల్ప్ చేయట్లేదు మీనాకి అని అనగానే ఇక రోహిణి అదేంటి శృతి అలా అంటున్నావు? రోహిణి ఇది కరెక్ట్ కాదు, మీనా పాపం ఇంత పనిచేస్తుంది కానీ మీనాని ఎవ్వరూ కూడా గుర్తించట్లేదు. అంటే ఇప్పుడు నువ్వు గుర్తిస్తున్నావా ఏంటి? నువ్వు మీనాకి హెల్ప్ చేస్తావా?
చేస్తాను, ఒక్క నిమిషం మీనా అంటూ లోపలికి వెళ్ళి ఇక శృతి రెండు వేలు తీసుకొచ్చి, మీనా ఇదిగో నీ కష్టాన్ని నేను గుర్తిస్తున్నాను, ఇవి రెండు వేలు నా బట్టలకి నేను నీకు డబ్బులు ఇస్తున్నాను, వీళ్ళు నీ కష్టాన్ని గుర్తించకపోయినా నేను గుర్తిస్తాను మీనా అంటూ శృతి అయితే రెండు వేలు మీనా చేతిలో పెట్టి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక ప్రభావతి మీనా వైపు చూసి, ఏంటి ఇందాక తెగ బిల్డప్ ఇచ్చో, ఇప్పుడు శృతి నీకు డబ్బులు ఇచ్చింది, అందరూ డబ్బులిస్తే బట్టలు ఉతుకుతావన్నమాట, ఇప్పుడు మేమైతే నీకు డబ్బులు ఇవ్వం, ఎందుకంటే నీకు ఖాళీగా తిండి పెడుతున్నావు కాబట్టి నువ్వు మా బట్టలు ఉతకడంలో ఏ తప్పు లేదు. పదమ్మ రోహిణి, దీనికి ఇదే కరెక్టు, ఇప్పుడు బాగా ఉతుకుతుంది అని చెప్పేసి ప్రభావతి రోహిణిని తీసుకొని వెళ్ళిపోతుంటే మీనా కళ్ళల్లో నీళ్లు తిరుగుతాయి. మీనా చాలా బాధపడుతుంది. ఇక బట్టలన్నీ ఉతికేసి ఇక బాధపడుతూ తన రూమ్లోకైతే వెళ్ళిపోతుంది. రాత్రి అయిపోతుంది. రాత్రి అయ్యాక ఇక బాలు అయితే పైకి వస్తాడు. మీనా డల్గా ఉండడం చూసి, మీనా ఏమైంది, ఎందుకు అలా ఉన్నావు, మాట్లాడు మీనా. ఏం లేదండి, నాకు తెలుసు ఆ లక్షావతి ఎవరైనా నిన్నేమైనా అన్నారా చెప్పు. అందరూ ఒకేలా ఉన్నారు కదా, నన్ను ఇంకెవరైనా ఎందుకు ఏమంటారు? ఏమంటున్నావు మీనా? ఉదయం ఇంట్లో వాళ్ళందరి బట్టలు ఉతకమని అత్తయ్య నాతో చెప్పింది. ఏంటి ఆ పాలరమ్మ డబ్బులమ్మ అందరి బట్టలు? అవునండి, అప్పుడు శృతి నా కష్టానికి వాల్యూ ఉండాలి అంటూ నా చేతిలో రెండు వేలు పెట్టింది. నేను పడతానని కూడా ఆలోచించకుండా అత్తయ్య నన్ను సూటిపోటి మాటలు అన్నారు. నేను ఫ్రీగా ఇంట్లో అన్నం తింటున్నానని ఈ పనంతా కూడా చెయ్యాలి అని చెప్పారు. నాకు చాలా బాధగా అనిపించిందండి అని అనగానే, ఏంటి ఆ డబ్బులమ్మ అంత పనిచేసిందా? నా చేతిలో చచ్చారే ఇల్లు, నువ్వు రా ముందు, నువ్వు రా ముందు అంటూ ఇక మీనానైతే తీసుకొని కిందకి వచ్చేసి, పాలరమ్మా ఏ డబ్బులమ్మా లక్షవతి అని అంటూ ఉంటే, ఎందుకురా నీ ముందే నుంచి నన్నగా ఎందుకలా అరుస్తున్నావు? అయినా ఈ టైంలో ఏంటి? వీడు నాకు తెలుసు ఉదయం జరిగిందంతా ఇది వీడితో చెప్పింది, వీడిని రెచ్చగొట్టి కావాలని గొడవ చేస్తుంది అని అనగానే సత్యం, ఏమైందమ్మా మీనా, అసలేం జరిగింది? నానా ఒక్క నిమిషం ఆగండి, ఆ పాలరమ్మ డబ్బులమ్మ వస్తే అప్పుడు చెప్తాను అని వెనకాలనే ఇక శృతి అలాగే రోహిణి కిందకి వస్తారు. ఏమ్మా డబ్బులమ్మ పార్లరమ్మ, మీ దగ్గర బాగా డబ్బులుంటే వాటిని మీ లాక్ మీ రూమ్లో ఉన్న లాకర్లలో దాచుకోండి, కానీ నా భార్యకి ఎందుకు ఇచ్చి దాచిపెట్టమంటున్నారు? బాలు, నేను మీనాకి రెండు వేలు ఇచ్చా, దానికోసమేనా నువ్వు మాట్లాడుతున్నావు? దానికోసమే మాట్లాడుతున్నా. ఇదిగో ఈ రెండు వేలకి నేను ఇంకొక వెయ్యి కలుపుతున్నాను, ఈ మూడు వేలు నువ్వు దాచుకో, నీ లాకర్లో దాచుకో అని వెనకాలనే ఇక సత్యం, ఒరే బాలు అసలేం జరుగుతుందిరా? శృతి ఎందుకు మీనాకి రెండు వేలు ఇచ్చింది?
అమ్మో, ఇప్పుడు ఈయన ఈ విషయం తెలిస్తే కోపడతాడేమో. ఇంకా బాలు, చెప్తానన్నా, ఈ ఈ డబ్బులమ్మా బాగా డబ్బులు ఎక్కువైపోవడంతో మీనాకి తన బట్టలు ఉతకమని రెండు వేలు చేతిలో పెట్టి తన కష్టాన్ని గుర్తిస్తానని ఏదో దేశాన్ని ఉద్ధరించినట్టు మాట్లాడిందంట. ఏంటమ్మా నువ్వంటుంది? ఇదంతా నిజమేనా? ఈ మాటలన్నీ ఈ లక్షవతి దగ్గర జరిగాయి. ఈ లక్షవతి కానీ ఒక్క మాట కూడా అనలేదంట అని వెనకాలనే ఇక ఒక్కసారిగా సత్యానికి కోపం వస్తుంది. ఏం జరుగుతుంది ప్రభా? తెలియక ఒక కోడలు ఇంకొక కోడల్ని తక్కువ చేసి మాట్లాడితే అది తప్పని చెప్పకుండా మౌనంగా ఉన్నావా? ఇది ఎంతవరకు కరెక్టు? ఏమ్మా రోహిణి, నువ్వు ఇంటికి పెద్ద కోడలివి. నీ నీ తోటి కోడల్ని నీ చిన్న తోటి కోడలు అనుమా అవమానిస్తూ ఉంటే నువ్వు కూడా అలా మౌనంగా ఉండడం ఏంటి? అది కాదు మావయ్య. ఏది కాదమ్మా? చూడమ్మా శృతి, మీనా ఇంట్లో అన్ని పనులు చేస్తుందంటే అది మీ అందరి మీద ప్రేమానుబంధంతో. కానీ తన కష్టానికి నువ్వు ఇలా డబ్బులిస్తే తను ఇంటి పని మనిషా? చెప్పు, ఎందుకలా ఇచ్చావు? ఏంటి శృతి ఇదంతా? నేను అంతగా ఆలోచించలేదు రవి. పాపం మీనా అన్ని పనులు చేస్తుందని నేనే డబ్బులిచ్చాను. అబ్బో, నువ్వు డబ్బుతో ఏదైనా కొనగలవా? సరే అయితే నేను ఈ రోజు నుంచి నా బట్టలన్నీ నీకు ఇస్తాను. మా బట్టలు నువ్వు ఉతికే, నువ్వు ఇచ్చినట్టు రెండు వేలు కాదు నాలుగు వేలు ఇస్తాను అని బాలు అనగానే ఇంకా ఒక్కసారిగా ప్రభావతి, ఏంట్రా ఆ మాటలు అలా అంటున్నావేంటి? అయినా నీ బట్టలు నీ పెళ్ళం బట్టలు ఉతకాల్సిన కర్మ శృతికేమిటి? వాళ్ళు లక్షాధికారులు. అవునా, అందుకేనా పెళ్ళంతో బట్టలు ఉతికిద్దాం అనుకున్నావు? నిన్ను కాదు, అసలు అనాల్సింది ఈ రవిగాన్ని. వీళ్ళని ఇంటికి తీసుకురావద్దంటే ఇది అది చెప్పి ఇంటికి తీసుకొచ్చావు, ఇవన్నీ చేయడానికేనా అని వెనకాలనే ఇక సత్యం, ఒరే బాలు నువ్వాగు. చూడండమ్మా, ఈ ఇంట్లో ముగ్గురు కోడలున్నారు. ఈ ఇంట్లో అందరికీ ఆ ముగ్గురు సమానమే. ఒకరు ఎక్కువ ఒకరు తక్కువ కాదు. ఒకరిని ఎవరైనా ఇంకొకరు అవను అవమానిస్తే అది ముగ్గురికి బాధ కలిగించేలా ఉండాలి. అలాగే మీ ముగ్గురు సమానం అన్నప్పుడు ఇలా డబ్బులతో ఒకరిని ఒకరు ఇబ్బంది పెట్టుకోకూడదు, సరేనా? అది కాదు నాన్న, ఇక నుంచి నా భార్య మీనా అన్ని పనులు చేయదు. ఎవరి పని వాళ్ళు చేసుకోవాల్సిందే. అవును, సమానంగా అందరూ పనులు చేసుకుంటేనే నా భార్య పనిచేస్తుంది, లేకపోతే మీనా కూడా ఏ పని చేయదు. మీనా మాలాగా బయటికి వెళ్ళట్లేదు కదా బాలు. నేనంటే పార్లర్కి వెళ్తున్నా, శృతి డబ్బింగ్కి ఇవ్వడానికి వెళ్తుంది. మీనా ఇంట్లో ఖాళీగా ఉండడమే కదా, మరి అలాంటప్పుడు మీనా పనిచేయడానికి ఇబ్బంది ఏంటి? అవునా పార్లరమ్మా? సరే అయితే నా భార్య కూడా రేపటి నుంచి బయటికి వెళ్తుంది, తను కూడా కష్టపడి డబ్బులు సంపాదిస్తుంది. ఏంట్రా ఇప్పుడు నీ పెళ్ళంతో ఐఏఎస్ ఆఫీసర్ని చేయిస్తున్నావా ఏంటి అని ప్రభావతి నవ్వుతూ ఉంటే, నువ్వంత వెటకారంగా నవ్వాల్సిన అవసరం లేదు లక్షవతి. నా పెళ్ళానికి ఏం పనొచ్చో అదే చేస్తుంది.
ఏంటండి మీరు అంటుంది? అవును, వీళ్ళు నిన్ను ఇన్ని మాటలన్నాక నేను నిన్ను ఖాళీగా ఎలా ఉంచుతాను? అందుకే నీకు రేపు నేను టిఫిన్ సెంటర్ని ఓపెన్ చేయాలనుకుంటున్నా. నువ్వు అద్భుతంగా వంటలు చేస్తావు, అలాంటప్పుడు నువ్వు టిఫిన్ సెంటర్ పెట్టుకుంటే తప్పేంటి? అందుకే నీతో నేను టిఫిన్ సెంటర్ ఓపెన్ చేస్తా. రేపటి నుంచి నా భార్య టిఫిన్ సెంటర్ చూసుకుంటుంది. కాబట్టి ఇంట్లో అందరూ సమానంగా పనులు చేసుకోవాల్సిందే. ఒరే బాలు, చాలా బాగా చెప్పావురా. దానికి కావాల్సిన ఏర్పాట్లు నేను చూసుకుంటాను. మంచి సెంటర్లో మంచి టిఫిన్ సెంటర్ని నేను చూస్తాను. నాన్న, చూడాల్సిన అవసరం లేదు. ఆల్రెడీ నేను నా ఫ్రెండ్తో మాట్లాడాను. మన పక్క వీధిలో సూపర్ బజార్ పక్కన ఒక టిఫిన్ బండి ఖాళీగా ఉంది. అలాగే ఆ హోటల్ వాళ్ళు నాకు తెలిసడంతో తక్కువ అద్దె ఇస్తారన్నారు. రేపు ఆ టిఫిన్ సెంటరే ఓపెన్ చేస్తాను అని వెనకాలనే మీనా చాలా సంతోషపడుతుంది. ఇక ప్రభావతి, బాబోయ్ ఇది ఇంట్లోంచి వెళ్ళిపోవాలి అని నేను దీనికి ఇన్ని పనులు చెప్తుంటే ఇది ఏకంగా టిఫిన్ సెంటర్ పెట్టిచ్చేస్తుందా అని మనసులో అయితే అనుకుంటుంది. ఇంకా ఉదయం అవుతుంది. ఉదయమైన తర్వాత మీనా అయితే టిఫిన్ సెంటర్ ఓపెన్ చేస్తుంది. దానికి ఇంట్లో అందరూ కూడా వస్తారు. ఇక కొబ్బరికాయ కొట్టమని ప్రభావతి చెప్పగలనే, నేనెందుకు కొట్టడం, నాకు తెలుసు ఈ లక్షవతి కొబ్బరికాయ కొట్టమంటే ఖచ్చితంగా ఈ టిఫిన్ సెంటర్ బాగుపడకూడదని మొక్కుకుంటుంది. అందుకే నువ్వు కొబ్బరికాయ కొట్టడానికి వీల్లేదు నాన్న, మీరే కొబ్బరికాయ కొట్టాలి. అరే బాలు, నావు నానా కాదురా, ఇది మన మీనా పేరున ఓపెన్ చేసిన రెస్టా హోటల్ కాబట్టి మీనానే కొబ్బరికాయ కొడితే చాలా బాగుంటుంది. అమ్మ మీనా, నువ్వు కొబ్బరికాయ కొట్టమ్మా అని మీనాతో కొబ్బరికాయ కొట్టిస్తాడు. ఇక మీనా అయితే టిఫిన్ సెంటర్ ఓపెన్ చేయడంతో పార్వతమ్మ వాళ్ళ చెల్లి అలాగే ఇక మీనా తమ్ముడు కూడా అక్కడికి వస్తారు. ఇక ప్రభావతి వాళ్ళు, బయలుదేరదామా ఆంటీ, నేను కూడా రెస్టారెంట్కి వెళ్ళాలి, నేను కూడా పార్లర్కి వెళ్ళాలి అని చెప్పేసి వాళ్ళు కూడా అక్కడి నుంచి వెళ్ళిపోతారు. పార్వతి అయితే, బాబు చాలా మంచి పని చేశాడే, అల్లుడు చేసిన పని నాకు బాగా నచ్చింది. నాకు కూడా అమ్మా, నేను కూడా డబ్బులు సంపాదించవచ్చు, శృతి పెళ్ళికి నేను కూడా ఎంతో కొంత సహాయం చేస్తాను అని మీనా అయితే అంటూ ఉంటే ఇక బాలు, చాలా కరెక్ట్గా చెప్పావు మీనా, ఇక శృతి పెళ్లి బాధ్యత మనదే అని చెప్పేసి అంటాడు. ఇక ఇంతలోకి పార్వ ఇంటికి రాగానే ఇంకా ప్రభావతి అలసిపోయి కుర్చీలో కూర్చొని, అమ్మ రోహిణి, నాకు కొంచెం కాఫీ పెట్టి తీసుకురా అమ్మా, ఎండలో వెళ్ళాం కదా చిరాగ్గా ఉంది, వెళ్ళమ్మా ఆంటీ, నాకు పార్లర్ టైం అవుతుంది, మీరు శృతికి చెప్పి కాఫీ పెట్టించుకోండి ఆంటీ, నేను వెళ్తున్నాను అని చెప్పి రోహిణి ఇక కావాలని బ్యాగ్ తీసుకొని, అమ్మో ఇక్కడే ఉంటే మీనా లేదు కాబట్టి వంటంతా నన్నే చేయమంటారు, నేను వెళ్ళిపోవడమే బెటర్ అని చెప్పేసి వెళ్ళిపోతుంది. అప్పుడే శృతి ఇక కిందికి వస్తుంది. ఆంటీ నాకు జ్యూస్ చేసి ఇవ్వరా, నేను డబ్బింగ్ ఇవ్వడానికి వెళ్ళాలి అని వెనకాలనే ఇక ప్రభావతి ఈ పిల్లతో నన్ను కాఫీ పెట్టించుకోమంది, ఈ పిల్లేమో నన్నే జ్యూస్ కలపమంటుంది, కలపాలి, కలపకుండా ఎలా ఉండగలను అంటూ లేచి ఇక శృతికి జ్యూస్ కలిపి ఇస్తుంది. ఇక శృతి ఒక్క సిప్పు వేయగానే, ఏంటంటీ ఇంత చండాలంగా జ్యూస్ చేశారు, మీనా అయితే ఎంత బాగా చేస్తుందో జ్యూస్, కనీసం రోజు మీనాతోనే ఉంటారుగా, జ్యూస్ చేయడం కూడా నేర్చుకోలేదా మీరు? సరే ఆంటీ, నేనైతే ఆఫీస్కి డబ్బింగ్ ఇవ్వడానికి వెళ్తున్నా. ఆంటీ నాకు ఫ్రాన్స్ ఫ్రై అంటే చాలా ఇష్టం, నైట్కి నాకు ఫ్రాన్స్ ఫ్రై అలాగే మిరియాల చారు చేయరా, అలాగే రవి కోసం చేపల ఇగురు చేయండి ఆంటీ అంటూ శృతి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఏంటి పిల్ల ఇన్ని ఆర్డర్లు వేసి వెళ్ళింది, ఇప్పుడు మీనా కూడా ఇంట్లో లేదే, మార్కెట్కి వెళ్ళి సామాన్లు తోమి వంటంతా నేనే చెయ్యాలా అని ప్రభావతి అయితే మార్కెట్కి వెళ్ళి ఇక ఫుల్గా అలసిపోయి ఇంటికి వచ్చి ఆ చేపల్ని రొయ్యల్ని ఇక వలుస్తూ ఉంటే అప్పుడే సత్యం అక్కడికి వచ్చి, ప్రభా నన్నేమైనా హెల్ప్ చేయమంటావా? ఏమండి కొంచెం నిజంగా సహాయం చేయండి. ఏంటి చేసేది? మీనా ఇలాగే నీ కళ్ళ ముందు కష్టపడుతూ ఉంటే ఒక్కరోజైనా హెల్ప్ చేసావా? లేదు కదా, అనుభవించు, నీకు మీనా వాల్యూ అంటే ఈరోజు అర్థమవుతుంది అంటూ సత్యమైతే లోపలికి వెళ్తాడు. ఇక ప్రభావతిని ఇంట్లో పనులన్నీ చేసుకుంటూ సామాన్లు తోముకుంటూ ఇల్లు తుడుస్తూ అలాగే రొయ్యలు వలుస్తూ చేపల్ని చేస్తూ ఇక అవన్నీ వండుతూ, బాబోయ్ ఇంత పని ఈ మీనా ఒకరితో ఎలా చేసిందో ఏంటో, ఇప్పుడు ఇవన్నీ చేసేసరికి బాగా అలసిపోయాను, కాసేపు రెస్ట్ తీసుకుంటాను అని వెళ్ళి కూర్చోగానే అప్పుడే రోహిణి ఇంటికి వస్తుంది. ఆంటీ పార్లర్లో బాగా అలసిపోయాను, నాకు ఒక టీ అల్లం టీ చేసిస్తారా ఆంటీ? సరే అమ్మ రోహిణి చేసిస్తానుండు అంటూ టీ అయితే చేసుకుని వస్తుంది. ఇక మనోజ్ కూడా అప్పుడే ఇంటికి వస్తాడు. అమ్మా నాకు కూడా కాఫీ తెస్తానురా తెస్తాను. ప్రభావతి ఇక మనోజ్కి కాఫీ తీసుకొస్తుంది. ఇంతలోకి శృతి ఇంటికి వస్తుంది. ఆంటీ నాకు జ్యూస్ మార్నింగ్ కూడా మీరు సరిగ్గా చేయలేదు, మంచిగా చేసి ఇవ్వండి. సరే అమ్మ శృతి అంటూ ఇక జ్యూస్ని రెడీ చేస్తూ ప్రభ అయితే నీరసంతో ఇక అక్కడే కుర్చీలో కూర్చుండిపోతుంది. కానీ ఒక్కరు కూడా ప్రభావతిని పట్టించుకోకుండా పైకి వెళ్ళిపోతారు. ఇదేంటి వీళ్ళకి ఇన్ని పనులు నేను ఒక్కదాన్నే చేస్తుంటే కనీసం నన్నెవరు పట్టించుకొని కూడా పట్టించుకోరేంటి అని అనుకుంటూ ఉంటే ఇక సత్యం, ఏంటి ప్రభా అలసిపోయినట్టున్నావు బాగా? అవునండి, కాళ్ళు చేతులు బాగా లాగేస్తున్నాయి. మరి మీనా కూడా రోజు ఇదే మాట బాలుతో చెప్తుంది. కానీ నువ్వు మాత్రం ఒక్కసారైనా తన పని తగ్గించాలని ఆలోచించావా? సహాయం చేయాలి అనుకున్నావా? లేదుగా. ఇప్పుడు నీకు కూడా అదే జరుగుతుంది. భగవంతుడు ఎవరికి ఏమివ్వాలో ఇచ్చేస్తాడులే ప్రభా, త్వరగానే నీకు బుద్ధొచ్చినట్టుంది అని చెప్పి అంటూ ఉంటే ఇక మీనా అలాగే బాలు ఇంటికి వస్తారు. ఇక రాగాలనే ప్రభావతి, అబ్బో దేశాన్ని ఉద్ధరించడానికి వెళ్ళింది మహాతల్లి, ఎంత త్వరగా వచ్చేసిందా?
ఇప్పుడు లక్షలు సంపాదించేసిందా నీ భార్య ఇంట్లో పనులన్నీ వదిలేసి? నా భార్య లక్షలు సంపాదించలా, కానీ వేలైతే సంపాదించింది. కానీ నీ నడుమే విరిగిపోయినట్టుంది లక్ష్మ లక్ష్మీవతి. రేయ్ ఇక మీనా, ఏవండి నేను వంట పని చూసుకుంటాను, మీరు పైకెళ్ళండి. ఏంటి మీనా, నువ్వు అసలే అక్కడ టిఫిన్ సెంటర్లో వంటలు చేసి వచ్చావు, అది సరిపోనట్టు ఇప్పుడు ఇంట్లో కూడా వంట చేయాలా ఏంటి? నువ్వేం చేయక్కర్లేదు, ఆ పార్లరమ్మ డబ్బులమ్మ ఈ లక్షవతి చూసుకుంటారు, నువ్వు ముందు పద, స్నానం చేసి కాసేపు రెస్ట్ తీసుకుందువా, నేనే నీకు అన్నం తీసుకొని పైకొస్తాను అంటూ మీనానైతే బాలు పైకి బలవంతంగా తీసుకొని వెళ్ళిపోతాడు. ఇక ప్రభావతి అయితే అన్నం కూడా తినని పరిస్థితిలో నీరసంగా ఉంటుంది. ఇంతలోకి శృతి, రోహిణి, రవి అలాగే మానస్ వచ్చి భోజనం చేస్తూ ఉంటారు. కానీ ఎవరు కూడా ప్రభావతికి భోజనం చేశావా, తింటావా అమ్మా అని మాత్రం అడగరు. ఇక ప్రభావతి అయితే చాలా బాధపడుతుంది. ఈ మీనా ఇంత పనిచేసి ఇలా తినకుండా ఎలా ఉంటుందో ఏంటో, ఆకలి దంచేస్తుంది. వీళ్ళేంటి ఒక్కరు కూడా ఇంత చేసినందుకు కనీసం నాకు భోజనం కూడా పెట్టట్లేదు అని అనుకుంటూ ఉంటుంది. సో ఫ్రెండ్స్, కమింగ్ ఎపిసోడ్ చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. Don't miss. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.